నేను వచ్చేసి కడప డిస్టిక్ నుంచి మైదుకూరు మండలం నుంచి వచ్చాను. నేను మామూలుగా నా ప్రొఫెషన్ వచ్చేసి రెస్టారెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు వచ్చేసి మధుసూదన్ రెడ్డి మహానంది గారి. నిజంగా రాజుగారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను ఇక్కడికి రావడం వల్ల నా లైఫ్ చాలా మంచిగా చేంజ్ అయ్యింది. ఇంతకుముందు ఎలా అంటే రెస్టారెంట్లో మార్నింగ్ 10 నుంచి కూర్చుంటే నైట్ 10 వరకు సిట్టింగే ఉంటుంది. బ్యాక్ పెయిన్, లెగ్ పెయిన్స్ అన్నీ ఉన్నాయి. నేను వచ్చేసి 80 kg above ఉన్నా. డైలీ చికెన్, నాన్ వెజ్ ఎక్కువ తింటాను నేను. రెస్టారెంట్లో మాకు ఓన్ రెస్టారెంట్ ఉంది కాబట్టి ఎక్కువ ఫుడ్ అనేది ఎక్కువ తింటున్నాను. ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది మ్యాక్సిమము. మార్నింగ్ వెళ్ళాలన్నా ఏమన్నాలన్నా మాకు టైం సరిపోదు. హడావిడి హడావిడి డ్యూటీ, బిజీ లైఫ్. ఇక్కడికి వచ్చి మనం ఎట్లా డైలీ దినచర్య ఎలా మంచిగా మనం ఎట్లా మోషన్కి వెళ్ళాలా అన్ని వీడియోస్ ఇక్కడ బాగా చూపిస్తున్నారు. మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళి ఊరికి అక్కడంతా కడుపు మార్చుకుంటావు, అసలు ఉండలేవురా, 2 డేస్ వెనక్కి వస్తావు అంటే అవన్నీ గివప్ చేసేసి ఇక్కడికి వచ్చినాక నేను honey fasting compulsory 7 days compulsory చేశాను. హనీ ఫాస్టింగ్ 1 డేకి నేను చేయగలుగుతాను లేదో అనుకున్నాను. కంపల్సరీ 7 డేస్ హనీ ఫాస్టింగ్ తీసుకున్నాను. ఆ తీసుకోవడం నాకు యూజ్ ఏమంటే మంచిగా యాక్టివిటీ ఉంది, డల్ కావట్లేదు ఎక్కడ. చాలా 2 అవర్స్కి ఒకసారి అని హనీ వాటర్ తీసుకుంటాను. ఫాస్టింగ్ 7 రోజు చేయొచ్చు మనం, ఓకే గైడ్లైన్స్ ప్రకారం. Okay, I'm better feeling. నేను ఇక్కడికి వచ్చిన నుంచి 8 kgs loss అయ్యాను. 78 ఇక్కడికి వచ్చినాక నా వెయిట్. ఇప్పుడు చూసుకుంటే 70కి వచ్చింది. కంప్లీట్గా 7 డేస్కి నేను చాలా తగ్గాను. అయితే మార్నింగ్ 5:30కి ఇక్కడికి స్టార్ట్ అవుతే 6:30 వరకు, 7 వరకు జాగింగ్ ఎక్సర్సైజ్ చేపిస్తారు. ఆ తర్వాత క్రియలు అవి చేయిస్తారు. ఆ తర్వాత వచ్చేసి 9 to 10 high work intensive work జరుగుతుంది. ఆ టైంలో చాలా మనకు వర్కౌట్స్, బాడీ వర్కౌట్స్ ఎలా ఎలా ఏమైనా మూమెంట్స్ అనేది చాలా మా ఫిజిక్స్ సార్ బాగా చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నారు అన్నీ మంచిగా తగినట్టుగా. ఏదన్నా డౌట్స్ ఉన్నా అడగమని చెప్తున్నారు క్లాస్ అయిపోయినాక. మంచి ఎక్స్పీరియన్స్ నాకు. ఇక్కడికి రావడం వల్ల నా హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యింది. మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను నేను. నేచర్ కూడా అంతా బాగుంది. ఈవినింగ్ టైం వచ్చేసి బోటింగ్ వెళ్ళొచ్చు, స్విమ్మింగ్ వెళ్ళొచ్చు. ఎవరికి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఇక్కడ ఆశ్రమం మంచిగా ఉంది. ఆశ్రమము అందరికీ యంగర్స్కి వచ్చి క్రికెట్ ఉంది, క్యారమ్ బోర్డ్స్ ఆడుకోవచ్చు, చెస్, గ్రీన్ జిమ్ ఉంది. మంచిగా ఇక్కడ మంచి యాక్టివిటీస్ ఉన్నాయి. డైలీ యాక్టివిటీస్ మంచిగా ఉంది. నేచర్ ప్యూర్ ఆక్సిజన్ ఉంటుంది, మంచి వాతావరణం, గ్రీనరీ ఎక్కువ. మెయిన్ మెయిన్ ఇక్కడ క్లీనింగు వర్కర్స్ మెయిన్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అందరూ మంచిగా చేస్తున్నారు ఇక్కడ. స్టాఫ్కి ఆల్రెడీ నా సెల్యూట్ షాప్కి. మంచిగా ఇక్కడ వాతావరణం బాగుంది. ఎలా అంటే రాజుగారి క్లాస్ వచ్చేసి 7 to 8 daily ఉంటుంది. అక్కడ మంచి స్పీసెస్ ఉంటాయి. మన వాటర్ లెవెల్ ఎలా తీసుకోవాలి, కంటెంట్ మంచిగా ఇస్తారు సార్ గారు. ఏదైనా డౌట్ ఉంటే 8:30 అయిపోయినాక మనం పర్సనల్గా సార్ని కలిసి అడగచ్చు. మంచి రాజుగారు అంటే మంచిగా మనకు ఒక ఇంప్రెషన్ మాదిరి, ఒక గాడ్ కన్నా ఎక్కువ అనుకోవచ్చు. లైఫ్లో ఎలా ఉండాలి, ఏం కథ, మన డైలీ యాక్టివిటీస్ ఎలా ఉండాలి, ఏం కథ అనేది మంచిగా నేర్పిస్తున్నారు ఇక్కడ సార్ గారు.